హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sony creation. ఇవాల్టి వీడియోలో ఇలాంటి లైజాల్ బాటిల్ మరియు డెటాల్ బాటిల్ క్యాప్స్ని పడేయకుండా వాటర్ బాటిల్ క్యాప్స్ను చాలా ఈజీగా రెండు రకాల ఆర్గనైజ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అందరికీ చాలా చాలా యూజ్ అయ్యే టూ ఆర్గనైజర్ అండి, no cost అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని subscribe చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ వేస్ట్ అనే వాటిని పడేయకుండా ఎలా రీయూజ్ చేసి టూ ఆర్గనైజ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ టిప్ అండి, ఈ విధంగా పెద్ద బాటిల్ లైజాల్ కానీ డెటాల్ బాటిల్ కానీ తీసుకునేటప్పుడు పైన స్టిక్కర్ని రిమూవ్ చేసేయాలండి. ఆర్గనైజ్ చేసేటప్పుడు నేను నైట్ అంతా వాటర్లో డిప్ చేసి ఉంచానండి బాటిల్స్ని అయితే. ఆ విధంగా వాటర్లో డిప్ చేసినట్లయితే చాలా ఈజీగా స్టిక్కర్స్ అయితే రిమూవ్ అవుతుందండి. ఈ విధంగా పెద్ద సైజు లైజాల్ బాటిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్కెచ్ పెన్ తీసుకొని లైన్స్ అనేవి కింద వైపు డ్రా చేస్తున్నానండి. సైడ్స్లో చూడండి, ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఇలాగే సేమ్ అటువైపు కూడా డ్రా చేసి వెనకాలైతే ఈ విధంగా లైన్స్ అయితే ఇచ్చుకోవాలండి. చూడండి, చూపిస్తున్నాను. లైన్స్ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. పైన సైడ్స్లో నుంచి ఈ విధంగా కర్వ్ షేప్లో పైకి వేసుకొని ఈ విధంగా సర్కిల్ షేప్లో పైన అక్కడ నుంచి వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత లైన్స్ అయితే పైన వైపు ఈ విధంగా వేసుకోవాలండి. షేప్ అయితే చూడండి, సేమ్ ఇలాగే అటువైపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా షేప్స్ ఇచ్చుకున్న తర్వాత మనం ఎలా లైన్స్ వేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలండి. కట్టర్ తీసుకొని లేదా స్టవ్లో కత్తిని హీట్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, షేప్ అయితే ఈ విధంగా ఉంటుందండి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడైతే నేను ఒక పర్మనెంట్ మార్కర్ అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే పర్మనెంట్ అన్నమాట. మార్కింగ్ మనం చేసేటప్పుడు నేనైతే ఇక్కడ డ్రాయింగ్ వేసుకుంటున్నాను, ర్యాబిట్ షేప్లో వేసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన డ్రాయింగ్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడైతే మీరు మార్కరే కాదండి, డ్రాయింగ్ పెయింట్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా నేను మార్కింగ్తో విధంగా డ్రాయింగ్ వేసుకుంటున్నాను ర్యాబిట్ షేప్లో. ఇలా వేసుకున్న తర్వాత కింద అయితే లెగ్స్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. డ్రాయింగ్ వేసుకున్న తర్వాత పైన షేప్ అనేది ఇచ్చుకోవాలండి. కొద్దిగా ప్లెయిన్గా ఉంది కాబట్టి ఈ విధంగా లైన్స్ అనేది వేసుకుంటున్నాను. ఇలాగే కాదండి, మీకు నచ్చిన డ్రాయింగ్ వేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటుంది ఈ ఆర్గనైజర్ మాత్రం. ఈ విధంగా నేను wall hanging organiser లాగా చేసుకున్నానండి. పైన హోల్స్ పెట్టుకుని ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకున్నాను మలకొట్టి. ఇదైతే దీన్ని మనం కిచెన్స్లో కానీ లేదా బాత్రూమ్స్లో కానీ స్టేషనరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా అందమైన ఆర్గనైజర్ లాగా ఉంటుందండి. ఇలాంటి లైజాల్ బాటిల్తో పడేయకుండా చాలా సింపుల్గా ఈ ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులో స్టేషనరీ ఐటమ్స్ పెట్టుకున్నానండి. ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు wall hanging అనేది స్టేషనరీ ఐటమ్స్ అస్సలు మనకు మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉంటుందండి. ఒక దగ్గర ఇలా పెట్టుకున్నట్లయితే చాలా అందంగానూ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. నచ్చినట్లయితే subscribe చేసుకోండి. సెకండ్ టిప్ అండి, ఈ విధంగా పెద్ద సైజు డెటాల్ బాటిల్ తీసుకొని పైన స్టిక్కర్ అయితే రిమూవ్ చేసుకోవాలి. ఒక మార్కర్ తీసుకొని ఈ విధంగా లైన్స్ అనేవి మిడిల్లో డ్రా చేస్తున్నానండి. సైడ్స్లో ఇలాగే అటువైపు కూడా సరి సమానంగా డ్రా చేసిన తర్వాత వెనకాల చూడండి లైన్స్ అయితే ఈ విధంగా ఇచ్చుకుంటున్నాను. సైడ్స్ నుంచి పైకి ఈ విధంగా సేమ్ అటువైపు కూడా లైన్స్ అనేవి ఇచ్చుకోవాలండి. తర్వాత ఫ్రంట్లో అయితే మనం లైన్స్ మిడిల్లో వేసాం కదండి, అక్కడ నుంచి ఈ విధంగా స్లాంటింగ్ టైప్లో సైడ్స్ నుంచి కిందకు ఈ విధంగా వేసుకుంటున్నాను. మిడిల్లో లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా డ్రా చేసిన తర్వాత మనం లైన్స్ ఎలా వేసుకున్నామో అలాగా కట్ చేసుకోవాలండి, పైన లైన్ కాకుండా. చూడండి నేను చూపిస్తాను. ఈ విధంగా లైన్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఫ్రంట్లో మరియు వెనకాల కూడా కట్ చేసుకోవాలండి.
కట్ చేసిన తర్వాత షేప్ అయితే ఈ విధంగా ఉంటుందండి. పైన పీస్ని పక్కన పెట్టేసి కింద పీస్ తీసుకోవాలండి. ఈ విధంగా మనం షేప్ అనేది కట్ చేసుకున్న తర్వాత నేనైతే కొన్ని వేస్ట్ వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకున్నాను. 5 పీసెస్ తీసుకున్నానండి.
కత్తి సహాయంతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. సైడ్స్లో ఇలా కొద్దిగా గ్యాప్ ఇచ్చి కిందకు చూడండి ఈ విధంగా కట్ చేసుకుని కింద పీస్ను సపరేట్ చేసుకోవాలండి, కట్ చేసుకోవాలి. ఇలాగే సేమ్ అటువైపు కూడా ఇలా మనం స్పేస్ ఇచ్చుకొని కట్ చేసుకోవాలండి. ఈ విధంగానే సేమ్ 5 పీసెస్ను మనం రెడీ చేసుకోవాలండి. చూడండి షేప్ ఇలా ఉంటుంది. సేమ్ ఇలాగే 5 పీసెస్ మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా క్యాప్స్ను తయారు చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను డబుల్ సైడ్ టేప్ తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని కొద్దిగా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని బాటిల్ క్యాప్ మూత తీసుకొని ఈ విధంగా మనం అంటించుకోవాలండి. ఈ విధంగానే సేమ్ మొత్తం 5 పీసెస్ని మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. లైన్గా 5 పీసెస్ని సెట్ చేసిన తర్వాత ఇది చూడ్డానికి ప్లెయిన్గా ఉంది కాబట్టి మార్కర్ తీసుకొని ఈ విధంగా లైన్స్ అనేవి వేసుకున్నానండి. చాలా అందంగా ఉంటుంది. పైన అయితే హోల్స్ పెట్టుకున్నాను హ్యాంగింగ్ చేసుకోవడానికి. ఇదైతే వాల్ hanging ఆర్గనైజర్గా ఉంటుందండి. దీన్ని ప్రత్యేకంగా మనం బాత్రూమ్స్లో బ్రషెస్ మరియు పేస్ట్ అలాంటివి పెట్టుకోవడానికి చాలా ఈజీ అయిన ఆర్గనైజర్గా ఉంటుందండి. ఇలాంటి డెటాల్ బాటిల్ మరియు క్యాప్స్ని పడేయకుండా చాలా ఈజీగా wall hanging బ్రష్ ఆర్గనైజ్ తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వాటిని ఆన్లైన్లో మరియు షాప్స్లో కొనకుండా చాలా ఈజీగా ఇలా ఇంట్లోనే ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి లైజాల్, డెటాల్ బాటిల్ మరియు క్యాప్స్ని పడేయకుండా చాలా ఈజీగా అండ్ no cost లేకుండా ఆర్గనైజ్ తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.